నమస్తే. ప్రజెంట్ మనం ఇందిరా పార్క్ దగ్గర ఉన్నాం. మన వెనుకున్న ఒక పోస్టర్ చూడొచ్చు. జూన్ ఏడవ తేదీ బక్రీద్ బ్లాక్ డే. అంటే బక్- బక్రీద్ బ్లాక్ డే సందర్భంగా జరుగుతున్న దారుణ గోహత్యలకు నిరసనగా గోరక్షకులు మరియు గో సంఘాల ఆధ్వర్యంలో ధర్నా ఇది. ఎందుకు మరి బక్రీద్ నాడు మహా ఆ, బ్లాక్ డేని ప్రకటించారు? సో మాట్లాడదాం. మనతో పాటు అడ్వకేట్ రామ్ చెల్లా గారు ఉన్నారు. అన్న నమస్తే. ఎందుకు బక్రీద్ నాడు బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్పేసి అంటున్నారు?
ప్రతిసారి బక్రీద్ రావడం, దీనికోసం మనం ఈ గో రక్షణ కోసం ప్రయత్నం చేయడం, అలాగే కోర్టుల నుంచి, ఎందుకంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో కూడా పిల్లేసాం బక్రీద్కి ముందు వేసి ఈ ఏవైతే కబేళాలకు పోతున్నాయో ఈ ఆవులు కానీ నందులు కానీ వీటిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్.
అవని పక్షంలో ఈసారి ఎలాగైనా దీన్ని కొంచెం పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని ఏకంగా బక్రీద్నే బ్లాక్ డేగా ప్రకటించాలని ఒక నినాదం తీసుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే బక్రీద్ పేరులోనే బక్రీదు బక్రీని ఇవ్వాల్సిన చోట కావాలని మేక మేకని బలివ్వాల్సిన చోట హిందువులు మనోభావాల్ని దెబ్బతీయడమే ఒక ఎజెండాగా పెట్టుకున్నట్టు కొంత కొన్ని వర్గాల వాళ్ళు చేసే ఈ ప్రయత్నాన్ని మన వంతు కూడా అడ్డుకోవాలన్న దాంట్లో దీన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి.
ఉమ్. బక్రీ అంటే మేక, మేకని. ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఇది ప్రతి ఇయరు ఇదే చేసుకుంటూ కూర్చోవడం అన్నది అవదని ఉద్దేశంతో ఈ కాల్ తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.